Welcome to Adam news. ఈరోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నేడు ఆర్టీసీ బస్టాండ్లో శ్రీ బాలాజీ షిరిడి హోటల్ను ప్రారంభించిన ఎంపీ కేశినేని చిన్ని, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పట్టాభి, నాగుల్ మీరా తదితరులు. విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో శ్రీ బాలాజీ షిరిడి హోటల్ను విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, టీడీపీ సీనియర్ నాయకులు పట్టాభి, నాగుల్ మీరా తదితర నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీరు మాట్లాడుతూ నవ్యాంధ్రలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. అందులో భాగంగా నేడు ఈ హోటల్ ప్రారంభం జరిగిందని, ఆర్టీసీ ప్రయాణికులకు ఈ హోటల్ ద్వారా మంచి ఆహార పదార్థాలు అందించబడతాయని, ప్రయాణికులకు సౌలభ్యకరంగా ఉండడంతో పాటు హోటల్ నిర్వాహకులకు దినదినాభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ఈరోజు బాలాజీ షిరిడి విజయవాడ పండిట్ జవహర్లాల్ నెహ్రూ బస్ స్టాండింగ్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు, అలాగే శివనాథ్ గారు, అలాగే స్వచ్ఛ భారత్ మిషన్ చైర్మన్ గారు పట్టాభి గారు, అలాగే ఈ సంస్థ అధినేతలు దస్తగిరి గారు, నాగుల్ మీరా గారు, భవన్ సచిన్ గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్లో కొత్తగా ప్రారంభించడం జరిగింది. నూతనంగా టెండర్స్ పిలవడం జరిగింది. నెలకు అరవై ఐదు లక్షల రూపాయలు టెండర్ కోట్ చేశారు. దానికి గాను అధునాతనంగా ఈ రెస్టారెంట్ నిర్మాణం చేశారు. చాలా బాగుంది. ఇంత అన్ని బస్ స్టాండింగ్లో కూడా ఇటువంటి అధునాతనమైన రెస్టారెంట్స్ వస్తే బస్ స్టాండింగ్కి మంచి కళాకాంతి ఉంటుంది. వీళ్ళు తప్పనిసరిగా ఈ బిజినెస్లో వాళ్ళు బాగా రాణించాలని, మాకు అతి సక్రమంగా కట్టాలని, వచ్చే ప్రయాణికులకి మరింత సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను.
అందరికీ నమస్కారం. బాలాజీ షిరిడి రెస్టారెంట్ ప్రారంభం సందర్భంగా ఈ కార్యమ కార్యక్రమానికి విచ్చేసిన నారాయణ గారికి, ఆర్టీసీ చైర్మన్ నారాయణ గారికి, పట్టాభి గారికి, అంతేకాకుండా యజమానులైన దస్తగిరి గారికి, మీరా గారికి, భగవాన్ సత్యం గారికి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఇవాళ ఇక్కడ రెస్టారెంట్ చూస్తే చాలా చక్కటి పరిశుభ్రమైన వాతావరణంలో ఫుడ్ కూడా మ్యానుఫ్యాక్చర్ ఇది ఉంది. అంతేకాకుండా రెస్టారెంట్ కూడా హైజీనిక్గా ఉంది. ఇటువంటి రెస్టారెంట్లు అన్ని బస్ స్టాండ్లో కట్టించాలని మా అన్నయ్య అయిన నారాయణ గారిని కోరుతున్నాను. ఎందుకంటే శుచికరమైన భోజనం, చక్కగా ఆహ్లాదకరంగా కూర్చుని భోజనం చేసే విధంగా అన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని బస్ స్టాండ్లు ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నా. ఎట్లాగో అంతేకాకుండా ఇవాళ అత్యధిక దేశంలోనే రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా అత్యధిక రెంట్తో తీసుకున్నారు. వారికి కూడా వ్యాపారం బాగా సాగి చక్కగా మరిన్ని సంస్థలు స్థాపించి ఇటువంటి పరిశుభ్రత వాతావరణంలో ముందుకు తీసుకెళ్లాలని యాజమాన్యాన్ని కూడా కోరటం జరుగుతుంది. తప్పకుండా అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని బస్ స్టాండ్లోనూ ఇదే విధంగా రాబోయే మూడు నాలుగు సంవత్సరాల్లో చక్కటి బస్ స్టాండ్లే కాకుండా వసతులే కాకుండా మంచి రెస్టారెంట్లు కూడా అన్న నారాయణ గారి ఆధ్వర్యంలో ఏర్పడతాయి ఏర్పడుతూ ఉంది. తప్పకుండా అందరికీ కూడా ఇటువంటి సౌకర్యాలు కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన విజయవాడ పిఎన్బిఎస్ బస్ స్టేషన్లో దాదాపు ముప్పై ఐదు వేల అడుగుల విస్తీర్ణంలో అత్యంత భారీగా బాలాజీ షిరిడి హోటల్ ప్రారంభం కావటం అనేది నిజంగా చాలా సంతోషం. మాకు అత్యంత ఆప్తులు దస్తగిరి గారు, అదేవిధంగా మా గురువు గారు నాగుల్ మీరా గారు, కోగంటి సత్యం గారు, వీరందరి సారథ్యంలో మరి ఇక్కడ ఇంత అద్భుతమైనటువంటి హోటల్ ప్రారంభం అవటం అనేది ప్రతిరోజు మరి వేలాదిగా వచ్చినటువంటి ప్రయాణికులకి ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా షిరిడి బ్రాండ్ అనేసరికి క్వాలిటీ కానీ పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో మోస్ట్ హైజీనిక్గా ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆహార పదార్థాలు అందించడం అనేది వారి యొక్క ప్రత్యేకత. అది అందరికీ సాధ్యమైనటువంటి పని కాదు. అది మరి దస్తగిరి గారు ఎన్నో దశాబ్దాలుగా మరి అటువంటి మంచి, అంటే వ్యాపార పరంగానే కాకుండా ఏ సమయంలో వచ్చినా కూడా ఇక్కడ మంచి భోజనం జరుగుతుందన్న ఒక ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకి, విజయవాడ నగర ప్రజలకు కూడా ఇది అందుబాటులో ఉంచడం అనేది చాలా సంతోషం. వారి వ్యాపారం మరి కొత్తగా ప్రారంభించినటువంటి ఈ హోటల్ కూడా మంచి పేరు ప్రా పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని చెప్పి ప్రయాణికులకి అన్ని రకాలుగా సౌకర్యవంతంగా మంచి ఆహారాన్ని అందించే విధంగా అది ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ఇంకా ఇటువంటి సంస్థలు ఒక విజయవాడలోనే కాకుండా మరి చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణ గారు, ఆర్టీసీ చైర్మన్ గారు, మరి వారి సారథ్యంలో మిగతా బస్ స్టేషన్స్ లో కూడా చంద్రబాబు నాయుడు గారి విజన్ ప్రకారం మంచి ఇన్ఫ్రా క్రియేట్ చేయాలని, దాని ప్రకారం వారు చేయాలని. అదేవిధంగా ఇప్పుడు ఎంపీ గారు చెప్తున్నారు, విజయవాడలో కూడా ఇంకా అనేక చోట్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి వారికి కూడా అనేక ప్రణాళికలు ఉన్నాయి. మరి ప్రతి చోట కూడా ఇటువంటి సౌకర్యాలు, ఇటువంటి ఫెసిలిటీస్ ఉండటం అనేది చాలా అవసరం. మరి ఆ రకంగా దస్తగిరి గారు రాబోయే రోజుల్లో ఇటువంటివి ఇంకా మరిన్ని ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.